Hi friends, welcome to Model Ideas. You're watching Model Ideas Rajendhar Bondla YouTube channel. చాలామంది ప్రశ్నలు అడుగుతున్నారు. ఒకవైపు తెలంగాణ, ఇంకోవైపు ఆంధ్రప్రదేశ్ పీజీ నోటిఫికేషన్స్ అయితే వచ్చేసాయి, ఇకవైపు బీఎడ్ కూడా చదువుతున్నారు. అయితే ఈ వీడియోలో నేను ఏం చెప్తున్నానంటే పీజీకి సంబంధించి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎక్కువ మంది అడుగుతున్న ప్రశ్నలు అవే. దాంతోపాటు పీజీ సిలబస్ ఎక్కడ ఉంది సార్, పోయిన సంవత్సరం మోడల్ పేపర్స్, ఓల్డ్ పేపర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి సార్ చెప్పండి సార్. రైట్, 2019 నుండి తెలంగాణ రాష్ట్రంలో 2019 నుండి అన్ని యూనివర్సిటీలు కలిపి ఒకే ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. ఈ 6 అంటే ఇప్పుడు ప్రజెంట్ 7 యూనివర్సిటీలు. ఈ 4 సంవత్సరాలుగా ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్ నా దగ్గర ఉన్నది. దానికి సంబంధించిన లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఆ క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సిలబస్ ఉంది, సిలబస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? అట్ the same time ఆ క్వశ్చన్ పేపర్కి కీ కూడా ఉన్నది, గవర్నమెంట్ ఇచ్చింది. యాజ్గా నేను వాటిని కలెక్ట్ చేశాను, అది పెట్టేశాను, కింద ఇస్తాను చూసుకోండి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 2021 సంవత్సరంలో మాత్రమే ఈ ఆన్లైన్ అంటే ఎంట్రన్స్ ఎగ్జామ్ 15 యూనివర్సిటీలు కలిపి ఒకే ఒక computer based common entrance test పెట్టేశారు. లాస్ట్ పోయిన సంవత్సరం క్వశ్చన్ పేపర్స్ నా దగ్గర ఉన్నాయి. దాంతోపాటు ఆ ఎగ్జామ్ జరిగిన విధానము, సిలబస్ విత్ కీ ఎవ్రీథింగ్ నా దగ్గర ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వేరువేరుగా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసుకోవచ్చు. ఓకేనా? ఇకపోతే ఎలా ప్రిపేర్ కావాలి అనేది ఫస్ట్ ప్రశ్న చాలామంది అడుగుతున్నారు. ఎస్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మనకు పీజీ చేయడం అవసరమా లేదా? అసలు నేను డిగ్రీ చదువుతున్నా సార్, డిగ్రీ తర్వాత పీజీ చేస్తే బెటరా, బీఎడ్ చేస్తే బెటరా, ఎంబీఏ చేస్తే బెటరా? ఇది కూడా చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న. ఓకేనా? అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు పీజీ చేయాలా, ఎంబీఏ లాంటి పోస్ట్ అంటే అది కూడా పీజీఏ, అలాంటి ప్రొఫెషనల్ కోర్సులో వెళ్ళాలా, లేదు బీఎడ్ చేయాలా, లేకపోతే ఇంకా పీజీలో ఏమేమి ఉన్నాయి, ఎంఎస్డబ్ల్యూ, ఎంసీఏ, ఓకేనా, ఎంసీజే, ఎంహెచ్ఆర్ఎం ఇలాంటివి ఉన్నాయి. సైన్స్ విద్యార్థులకు సైన్స్, కామర్స్ వాళ్ళకి కామర్స్, ఆర్ట్స్ వాళ్ళకి ఆర్ట్స్ కోర్సులు ఉన్నాయి. కామన్ పీజీ కోర్సులు కూడా ఈసారి కొత్తగా పెట్టేశారు. ఇలా ఎన్నో ఉన్నాయి. అయితే మీరు దేనికి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది ముందు మీరు ఒక డిసైడ్ అవ్వండి. అంటే ఫస్ట్ ఐసెట్కి వెళ్తారా, లేదు బీఎడ్కి వెళ్తారా, లేదు పీజీకి వెళ్తారా అనేది ఒక డిసైడ్ అవ్వండి. మీకు కొంచెం క్లారిటీ లేదు, కన్ఫ్యూజ్ ఉంది, ఎందుకంటే మనం ఎవరు ఏది చెప్తే అది మనం నమ్ముతాం. సపోజ్ మనం డిగ్రీలో చదువుతున్నప్పుడు మనం మ్యాథ్స్ సార్ ఉన్నాడు అనుకోండి, ఏమంటాడు, నువ్వు మ్యాథ్స్ చదవమ్మా నీ లైఫ్ బెటర్ ఉంటుంది అంటాడు. ఫిజిక్స్ సార్ అంటాడు, నువ్వు ఫిజిక్స్ చదవండి. ఎవరి సబ్జెక్టు వాళ్ళు నెక్స్ట్ వచ్చే జనరేషన్ అలా చదవాలని వాళ్ళు కోరుకుంటారు. కానీ వాళ్ళ కోరిక నీకు ఎంత ముఖ్యమో నీ లైఫ్ నీకు ముఖ్యం. నువ్వు రెండు గుర్తుపెట్టుకోవాలా, నీకు టీచింగ్ జాబ్లు ఇంట్రెస్ట్ ఉన్నాయా భవిష్యత్తులో, నాన్ టీచింగ్ జాబ్లు ఇంట్రెస్ట్ ఉన్నాయా, నువ్వు ఫస్ట్ డిసైడ్ అవ్వాలి. ఎందుకంటే మన దగ్గర డిగ్రీ అయిపోయే దాంట్లో 50% 60% టీచింగ్ జాబ్ల వైపు వస్తారు, 60%. ఓకేనా? ఏదో ఒక 40% నాన్ టీచింగ్ల వైపు వెళ్తూ ఉంటారు. కాబట్టి నువ్వు టీచింగ్ అయితేనేమో బీఎడ్ వైపు రా, టీచింగ్ వద్దు సార్ నాకు అని అనుకుంటే ఇమ్మీడియట్గా నువ్వు పీజీ వైపుకి వచ్చేసేసాయి. ఓకేనా? బట్ భవిష్యత్తులో నిర్ణయం మార్చుకోకు. ఇప్పుడు టీచింగ్ వద్దనుకున్నావు, 4 ఏళ్ల తర్వాత నాకు టీచింగ్ కావాలనుకున్నావు. సపోజ్ ఒక అమ్మాయి ఉన్నది, ఆమె ఇప్పుడు టీచింగ్ జాబ్లో వద్దనుకుంటుంది, రేపు పెళ్ళి అయింది, అత్తగారింటికాడ ఆధారపడి బతకడం ఆమెకి ఇష్టం అనిపించలేదు, దగ్గరున్న స్కూల్కి వెళ్తాన్నది, అప్పుడు ఆమె పీజీ ప్రైవేట్ స్కూల్లో ఎలిజిబుల్ అని చెప్పడానికి అది అంటే ఎలిజిబుల్ కాదని ఎలిజిబుల్, కానీ ప్రభుత్వ ఉద్యోగాలకు అర్హత ఉండదు, అందుకే బీఎడ్ చేసుకుని పెట్టుకోవాలి. దీనికి సంబంధించి నేను గతంలో ఒక వీడియో చేస్తే 5 లక్షల మంది చూశారు దాన్ని. PG or BEd by Model Ideas అనే వీడియో మీరు చూడండి, చూశాక మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఎంబీఏలు అంటే ఎంబీఏకి లైఫ్ ఎలా ఉంటుందో చూడండి, ఎంసీఏ గురించి కూడా చూడండి. ఇక అసలు విషయానికి రండి, అసలు పీజీ ఎలా ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు మనం చూసినట్టయితే పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఏదైనా సరే ప్రస్తుతం మనకి 100 మార్క్స్ అయితే ఉన్నాయి. ఈ 100 మార్క్స్కి 90 మినిట్స్ మనకు సమయం అనేది ఉందన్నమాట. ఓకేనా? అయితే ఈ 100 మార్కుల క్వశ్చన్ పేపర్ అనేది ఎక్కడి నుండి వస్తుంది అంటే, సపోజ్ ఇప్పుడు మీరు ఏ సబ్జెక్ట్ రాస్తున్నారు, మీరు డిగ్రీలో మ్యాథ్స్, ఫిజిక్స్, కంప్యూటర్ సైన్స్ అనేది మీ సబ్జెక్ట్లో ఉన్నాయి అనుకుందాం. లేదంటే బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ మీ సబ్జెక్ట్లో ఉన్నాయి అనుకుందాం. లేదంటే మీరు హిస్టరీ, ఎకనామిక్స్, పొలిటికల్ సైన్స్ మీ సబ్జెక్ట్లో ఉన్నాయి అనుకుందాం. What are you think? Then out of these subjects ఇప్పుడున్న దీని ప్రకారం మీరు 4 సబ్జెక్టులకు ఒకేసారి ఎగ్జామ్కి అప్లై చేసి రాసుకోవచ్చు. 4 సబ్జెక్ట్ రాసుకోవచ్చు. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ కానీ, అంటే కాకతీయ ఏ యూనివర్సిటీ అయినా ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూనివర్సిటీలకు కూడా ఒకటే ఒక కామన్ కోర్స్ సిలబస్ ఇచ్చేసారు. దానికి తగ్గట్టుగా మీరు 4 అప్లికేషన్లు ఒకేసారి పెట్టుకోవచ్చు. అయితే సపోజ్ ఇప్పుడు ఒక బిహెచ్ఎన్ విద్యార్థి హిస్టరీ, ఎకనామిక్స్, పొలిటికల్ సైన్స్ మూడింటికి మూడు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసుకోవచ్చు. కాకపోతే మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే రెండు విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం టైం టేబుల్లో చూసుకోవాలి. ఒకే రోజు 2 ఎగ్జామ్లు ఒకే టైంకి ఉంటుంది అనుకోండి, అప్పుడు అవి 2 అప్లై చేసుకుంటే మనకు నష్టం వస్తుంది. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయం, నువ్వు అప్లై చేసి 4 చదివేది మాత్రం ఒకటే బలంగా, అది కూడా గుర్తుపెట్టుకోండి. క్లెవర్ విద్యార్థులు ఉన్నారంటే ఓకే. ఇప్పుడు పోయిన సంవత్సరం మనకి ఒక యూట్యూబ్ సబ్స్క్రైబర్, ఆ అమ్మాయి బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ అయితే 3 రాస్తే బాటనీ, జువాలజీలో రెండిట్లలో కూడా టాప్ మార్కులు వచ్చినాయి, రెండింటికి రెండు క్యాంపస్ సీట్లు వచ్చినాయి. ఇది వచ్చేసి కోటి ఉమెన్స్ కాలేజ్లో సీట్ వచ్చింది. అయినా ఆమె ఏం చేసింది, కెమిస్ట్రీ డిమాండెడ్, బాటనీ కంటే జువాలజీ కంటే కెమిస్ట్రీ డిమాండెడ్ సబ్జెక్ట్ కాబట్టి రేపు టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగంలో దీనికి పెద్ద పోర్షన్ ఉంటుంది కాబట్టి ఆమె మళ్ళీ కెమిస్ట్రీకి వచ్చేసింది అట్లా అన్నమాట. ఓకేనా? రైట్. ఇప్పుడు మనం విషయం గుర్తుపెట్టుకున్నాం కదా. అసలు సార్ సిలబస్ ఎలా ఉంటుందంటే, సపోజ్ మీరు ఒక బాటనీకే అప్లై చేశారు, మీకు బాటనీ ఇంట్రెస్ట్ అనుకుంటే ఈ బాటనీలో మీకు డిగ్రీలో ఉండేటువంటి first year and second year and third ఇయర్లో ఉండేటువంటి 6 సెమిస్టర్ల సిలబస్ ఏదైతే ఉన్నదో ఆ సిలబస్ పైనే మీకు ప్రశ్నలు అడుగుతారు. ఓకేనా? చాలామంది ఎక్కడి నుంచి వెళ్ళి బయట నుంచి వెళ్ళి మెటీరియల్ వస్తుందా, బయట నుండి మెటీరియల్ రాదు, బయట నుండి సబ్జెక్ట్ రాదండి. మనం డిగ్రీలో చదివిన సబ్జెక్టే. If you take that mathematics, then the subjects cover from the degree first year mathematics, second year and third year, that's all. కాకపోతే కొంచెం ప్రైవేట్ కాలేజ్ చదివిన వాళ్ళు టెక్స్ట్ బుక్లు ముట్టరు. సార్లు ఏదైతే చెప్తారో, ఏదైతే ఇంపార్టెంటో అది మాత్రమే నేర్చుకుంటారు. సారు ఇది ఇంపార్టెంట్ కాదు అని వదిలిపెడితే మీకు ఆ సబ్జెక్ట్ మొత్తం తెలియనే తెలియదు. కొద్దిమంది గవర్నమెంట్ కాలేజీలలో ఉన్న వాళ్ళు టెక్స్ట్ బుక్లు తీసుకొని డెప్త్ చదివి ప్రతిదీ చదువుకుంటారు, అందులో కూడా నెగ్లెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. అయితే పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్లలో ఏ టాపిక్లు అయితే మీకు డిగ్రీలో ఉండబడ్డాయో ఆ ప్రతి ఒక్క టాపిక్ పైన ఖచ్చితంగా మీకు ప్రశ్న అడుగుతాడు.
అంటే మీకు 8 టాపిక్స్ ఉన్నప్పుడు అందులో చాయిస్ కింద 4 వదిలిపెట్టేది ఉంటే 4 వదిలిపెట్టి మిగతా 4 మాత్రం చదివి బట్టి బట్టి మనం గట్టిగా ఎక్కాలి, లేదా మనం డిగ్రీలో మంచి పర్సంటేజ్ రావాలి, అది అవసరం లేదు కదా, చాయిస్ కింద వదిలిపెట్టినాం కదా అని మనం డిగ్రీలో దాని మీదే ఫోకస్ చేస్తాం. ఎట్ the same time మనకు కొంచెం కష్టపడడం అంటే బద్ధకం ఉంటుంది. కానీ ఇక్కడ ఎంట్రన్స్ ఎగ్జామ్లో అలా వదిలేయడం అంటూ ఉండదు, అన్ని టాపిక్ని కంపల్సరీగా చదవాల్సిందే. కానీ degree first year, second year, third year text books ఒకసారి మీరు తీసుకొని చదవచ్చు. అయితే మీరు ఒక క్వశ్చన్ అడగచ్చు, సార్ నేను ప్రస్తుతం డిగ్రీ ఈ కరోనా బ్యాచ్లలో ఈ రోజు నుండి నేను ఎగ్జామ్ రాస్తున్నా సార్, శాతవాహన కాకతీయ యూనివర్సిటీ ఇప్పుడు ఎగ్జామ్ స్టార్ట్ అయ్యింది అనుకుందాం సార్, ఈ రోజు నుండి నేను ఎగ్జామ్ రాస్తున్నా, నాకు జూలై 10కి జూలై 5కి ఎగ్జామ్ అయిపోతాయి, ఆ తర్వాత జూలై 15, 20కి నాకు ఎగ్జామ్ ఉన్నది, ఎంట్రన్స్ ఎగ్జామ్. ఈ 10 రోజులలో నేను ఈ టెక్స్ట్ బుక్ చదివితే నేను పాస్ అవుతున్నా సార్, ఇలా కాదు నాకు ఏదైనా షార్ట్ కట్ మెటీరియల్ ఉందా, ఇలా చాలా మంది అడిగే పరిస్థితి అయితే ఉన్నది. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే degree first year, second year, third ఇయర్ది నువ్వు ఆల్రెడీ చదివిన సబ్జెక్టే. ఒకసారి ఆ నోట్స్ చూసుకుంటే ఒక వారం రోజులు, 4 రోజులు, 5 రోజులలో నువ్వు మొత్తం అంటే కవర్ చేయగలిగితే, సిలబస్ మొత్తం కవర్ చేయగలిగితే ఒకసారి నువ్వు అది చూసుకుంటే it will be very better. ఇది స్టెప్ 1లో చూసుకోవాలి. స్టెప్ 2లో ఏం చేయాలంటే దీనికి సంబంధించి మీకు షార్ట్ కట్ మెటీరియల్తో దాదాపు విజేత కాంపిటీషన్ అని రాష్ట్రంలో బుక్ ఉన్న అందరూ అదే అవుతారు ఎక్కువ మంది అయితే. దీనికి ఆ విజేత కాంపిటీషన్ గైడ్ ఒకటి తెచ్చుకొని చదివితే కొంతవరకు ఉపయోగపడుతుంది. అంటే మీకు సబ్జెక్ట్ స్కిల్స్ ముఖ్యం మరి ఇక్కడ కూడా, ఓకేనా? నన్ను అడుగుతున్నారు సార్ ఏ మెటీరియల్ చదవాలి సార్, ఏ మెటీరియల్ చదివితే నాకు క్యాంపస్లో సీట్ వస్తుంది సార్, నాకు ఎట్లా సార్, నా లైఫ్ ఎట్లా సార్. అయితే గతంలో కంటే ఈసారి ఖచ్చితంగా పీజీ వాటికి అంటే స్పీడ్ కాంపిటీషన్ ఎక్కువగా ఉన్నదని నేను చెప్తా. ఎందుకు ఎక్కువగా ఉన్నదంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో గత 4 సంవత్సరాలుగా, తెలంగాణలో ఎగ్జాంపుల్ తీసుకుని ఆంధ్రప్రదేశ్ అయినా పర్లేదు, గత 4 సంవత్సరాలుగా తెలంగాణలో అయితే నోటిఫికేషన్ లేవు, లేక లేక ఇప్పుడు నోటిఫికేషన్స్ వచ్చినాయి. చాలామంది ఏం చేశారు, ఇప్పుడు ఆ ఉన్న చిన్న చితక జాబ్ వదిలిపెట్టేశారు. వదిలిపెట్టి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎంచక్క హైదరాబాద్ పోవాలి, అక్కడే ఉండి కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటూ చదువుకోవాలి. ఆల్రెడీ కొంతమంది కోచింగ్ అయిపోయింది, ఇంటికి వస్తే డిస్టర్బెన్స్ ఉంటుంది, ఇంట్లో ఏదో ఒక పనులు ఉంటాయి కాబట్టి హైదరాబాద్లో ఉండాలి. మరి హైదరాబాద్లో ఉండాలంటే హాస్టల్ ఉంటే డబ్బులు ఖర్చు ఎక్కువవుతాయి. కాబట్టి ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు అందరు వాళ్ళ యొక్క చూపు ఉస్మానియా యూనివర్సిటీ వేయబడింది. ఏదో ఒక పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిద్దాం, క్యాంపస్లో సీటు కొట్టేసేద్దాం, అక్కడే వండుకుంటూ 2 సంవత్సరాలు చదువుకుందాం, ఫ్రీ ఫుడ్ ఫ్రీ బెడ్ ఉంటుంది, అక్కడ ఏదో ఒక సీటు సాధించేసి మళ్ళీ మనం బయటకు వద్దామని చెప్పేసి ఈసారి చాలా ఎక్కువగా ఉంది. ఓవరాల్గా నాకు ఆంధ్రప్రదేశ్ విషయంలో పక్కన పెడితే తెలంగాణ విషయంలో దాదాపు అంటే మనకు 48,000 సీట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా 50,000 సీట్ల వరకు మనకు అవైలబుల్ ఉన్నాయి. పోయిన సంవత్సరం ఒక 35,000 మంది మాత్రమే జాయిన్ అయ్యారు, ఇంకా కొన్ని సీట్లు మిగిలిపోయినాయి. ప్రైవేట్ కాలేజీలో చాలా వరకు జాయిన్ అవ్వలేరు. ఈసారి మాత్రం కాంపిటీషన్ గట్టిగా ఉన్నది. కాబట్టి మీరు ఏం చేయాలి, మీ మ్యాథమెటిక్స్ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, పొలిటికల్ సైన్స్ కానీ ఖచ్చితంగా మీ డిగ్రీలో ఉండేటువంటి ఆ 3 సంవత్సరాల కోర్సులు ఒకసారి బలంగా చూసుకుందాం. స్టెప్ 1. స్టెప్ 2 విజేత కాంపిటీషన్ బుక్స్ దొరుకుతాయి, వాటిని తీసుకొని తరవుగా చదవడం. ఇంకేం చేయాలంటే స్టెప్ 3లో వచ్చేసి ఇప్పుడు మా దగ్గర ఆల్రెడీ పోయిన సంవత్సరం క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి కాబట్టి ఆ క్వశ్చన్ పేపర్ నువ్వు ఆన్సర్ చేసుకోవడం. నీకు పీడిఎఫ్ దొరకకపోవచ్చు డౌన్లోడ్లో, కానీ నువ్వేం చేయాలి, వీడియోస్ పెట్టినాం మేము చాలా సందర్భాల్లో. వీడియో ఆన్ చేయాలి, పెన్ను పేపర్ పట్టుకొని ముందు 1 to 100 వరకు నెంబర్స్ వేసుకొని క్వశ్చన్ నెంబర్ 1 చదివి ఏదైతే ABCD అట్లా చదువుకుంటూ క్వశ్చన్కి ఆన్సర్ చేసుకుంటూ పోయి ఎండింగ్లో కీ ఉంటుంది, కీ చూసుకోవాలి. అప్పుడు నీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయని నీకు తెలుస్తుంది. సపోజ్ ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పగలను. డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి ఒక అబ్బాయి, నేను పెట్టిన ఒక ఎంఎస్సి కెమిస్ట్రీ క్వశ్చన్ పేపర్ నేను సెకండ్ ఇయర్లోనే ఊరికే రెడీగా ఉంది కదా, చూద్దాం ఆయన కెమిస్ట్రీ ఇంట్రెస్ట్, నెక్స్ట్ ఇయర్ నేను కెమిస్ట్రీ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తా అని చెప్పేసి ఆ పిల్లాడు కెమిస్ట్రీకి సంబంధించిన క్వశ్చన్ పేపర్ చేసుకుంటూ పోతే 83 మార్కులు వచ్చాయి. నాకు మెసేజ్ పెట్టిండు, సార్ నేను డిగ్రీ సెకండ్ ఇయర్ అవుతున్నా, బట్ కీ పేపర్తో నాకు 83 వచ్చేసరికి క్యాంపస్ సీట్ వస్తుందా? గుర్తుపెట్టుకోండి, మనకు పీజీ కాలేజీలు 3 రకాలుగా ఉంటాయి. ఒకటి క్యాంపస్, ఓకేనా, రెండోది వచ్చేసి సబ్ క్యాంపస్, మూడోది వచ్చేసి గౌట్ కాలేజెస్, నాలుగోది వచ్చేసి ఎయిడెడ్ కాలేజెస్, ఐదోది వచ్చేసి ప్రైవేట్ కాలేజెస్. ఇలా ఉంటాయి పీజీ విషయంలో మనకి, ఓకేనా. ఇక్కడ క్యాంపస్ కాలేజీలకి క్రేజ్ ఎందుకు ఉంటుందంటే క్యాంపస్లో ప్రొఫెసర్స్ చెప్తారు, ఇక్కడికి ఉంటే మనం రాజకీయంగా ఆర్థికంగా ఏ రకంగానే ఎదగొచ్చు, ఖర్చు తక్కువ, ఎందుకంటే ఫ్రీ ఫుడ్ ఫ్రీ బెడ్ ఇవన్నీ ఉంటాయి. ప్లస్ మనకు చెప్పే సబ్జెక్టు ప్రొఫెసర్స్ ఇక్కడ టాప్ ర్యాంకులు ఎవరైతే ఉంటారో టాప్ 20 ర్యాంకు ఉన్న వాళ్ళు ఇక్కడ ఉంటారు కాబట్టి సబ్జెక్టు బలంగా ఉంటుంది. క్యాంపస్ విద్యార్థి అంటే బయట వాల్యూ ఉంటుంది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి అంటే చాలు అదొక బ్రాండ్ ఉంటుంది. ఎట్ the same time క్యాంపస్లో చదివే విద్యార్థికి వాళ్ళు ఏదైనా బ్యాంకింగ్ కోచింగ్కి వెళ్ళినా 50% కన్సెషన్ ఇస్తారు. ఏ గ్రూప్ 1 గ్రూప్ 2 ఎక్కడికి కోచింగ్కి వెళ్ళినా కానీ వాళ్ళకి 50% కన్సెషన్ ఇస్తారు. అట్లా యూనివర్సిటీ విద్యార్థి అంటే కొంచెం ఉండిపోతుంది. కాబట్టి మనకు 2 సంవత్సరాలు ఫ్రీ ఫుడ్ ఫ్రీ బెడ్ హైదరాబాద్లో మనకు దొరకగలిగితే మనం అక్కడ ఉండి ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించుకునే లైఫ్లో తొందరగా సెట్ కావడానికి ఒక ఛాన్స్ ఉంటుంది. కాబట్టి క్యాంపస్ సీట్ సాధించాలి. క్యాంపస్ సీట్ సాధించాలంటే ఆల్మోస్ట్ ఎన్ని మార్కులతో సీట్ వస్తుంది సార్ అని కొద్దిమంది అడుగుతారు. అది అడగడం మీరు కరెక్ట్ కాదే కానీ ప్రశ్న, ఎందుకంటే ఎన్ని మార్కులతో సీట్ వస్తుందని మనం ఖచ్చితంగా చెప్పలేము. ఒక ఐడియా అయితే చెప్పొచ్చు కానీ, ఎందుకంటే ఇప్పుడు ఒకసారి ఫస్ట్ ఎగ్జామ్ కరోనా టైంలో పెట్టినప్పుడు, ఈ కామన్ పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టినప్పుడు ఒక్కొక్కటి సబ్జెక్ట్లో 59 highest marks, 59 state first rank, ఒక దాంట్లో 55 స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు ఈ టైంలో 35 ఉన్న కూడా సీట్ వచ్చింది. అదే ఒక సబ్జెక్ట్లో దాదాపు అంటే 88 హైయెస్ట్ మార్క్స్ వచ్చినాయి. ఇక్కడ దాదాపు 55 45 మార్కులు వచ్చిన సీటే రాలేదు. అంటే సీటు రావడం అనేది ఎట్లా డిసైడ్ అవుతుందంటే, మళ్ళీ ఇప్పుడు చూడండి, కొన్ని పీజీలకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది, వాటికి సీట్లు ఎక్కువగా ఉంటాయి. అంటే సపోజ్ మ్యాథ్స్ అనుకోండి, ఆల్మోస్ట్ మనకు ఒక 7000 మ్యాథ్స్ సీట్లు ఉన్నాయి, 9000 ఎంకామ్ సీట్లు ఉన్నాయి. అదే బాటనీ జువాలజీకి వస్తే మనకు ఆ సీట్ల సంఖ్య 5000 6000 కంటే మించదు. ఇంకా కొంచెం వేరే వేరే సీట్లకు వస్తే 2000 3000 మాత్రం అవైలబుల్ ఉన్నాయి. కొన్ని 1000 సీట్లు ఉన్నాయి, కొన్ని 100 లోపే ఉన్న సీట్లు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు 100 లోపు సీట్లు అవైలబుల్ ఉన్నటువంటి కోర్సుకి ఇప్పుడు అదేంది ఇండియన్ కల్చర్ అండ్ హెరిటేజ్ అనే ఒక కోర్సు ఉంది కదా, AICHE, so Indian ancient Indian culture, దానికి ఒక 100 సీట్లు, ఎందుకంటే అది డిమాండెడ్ కోర్సు కాదు, ఏదో ఫుడ్ కోర్సు కదా అని చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు నువ్వు దానికి ఎప్పుడైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసినావో నీ ర్యాంక్ 200 వస్తే నీకు సీట్ రాదు. కానీ అదే బాటనీకో జువాలజీకో ఫిజిక్స్కో కెమిస్ట్రీకో 200 వస్తే నీ క్యాంపస్ సీట్ కూడా తగలవచ్చు, సబ్ క్యాంపస్ తగలవచ్చు. అట్లా గుర్తుపెట్టుకోవాలి. సరే, ఏది ఏమైనా నేనైతే చెప్తున్నా, ప్రతి సంవత్సరం చెప్పే మాటనే, కనీసం 85+ అయితే తెచ్చుకుంటే మీ క్యాంపస్ సీట్ గ్యారంటీ అని చెప్తున్నా. అయితే క్వశ్చన్ పేపర్ టఫ్ వచ్చింది అనుకోండి, అప్పుడు మార్కులు క్వాలిఫికేషన్ తగ్గుతుంది. కొంచెం ఈజీ వచ్చింది అనుకోండి, అందరికీ ఎక్కువ వస్తాయి. అంటే ఎనాలిసిస్ చేసే చెప్పగలుగుతున్నాను. ఇక సబ్ క్యాంపస్ అంటే మెయిన్ క్యాంపస్ కాకుండా సబ్ క్యాంపస్. సబ్ క్యాంపస్లలో ఫుడ్ ఉంటుంది, బెడ్ ఉంటుంది, హాస్టల్ అన్నీ ఉంటుంది మెయిన్ క్యాంపస్ లాగే. కాకపోతే క్లాసులు మెయిన్ క్యాంపస్ కాకుండా పక్కన ఉంటాయి. సపోజ్ ఇప్పుడు మనకి సబ్ క్యాంపస్ ఎక్కడ ఉంది, ఇంతకుముందు కోటి ఉమెన్స్ కాలేజ్ సబ్ క్యాంపస్గా ఉండే, ఇప్పుడు వచ్చేసి అది మనకి ఏంటిది సపరేట్ యూనివర్సిటీ అయిపోయింది. సికింద్రాబాద్ పీజీ కాలేజ్ కానీ, తెలంగాణకు సంబంధించి చెప్తున్నాను, సికింద్రాబాద్ పీజీ కాలేజ్ కానీ, మిగతా మనకు ఏవైతే సైఫాబాద్ క్యాంపస్ కానివ్వండి, ఇలాంటివి ఇవన్నీ సబ్ క్యాంపస్ల కింద వస్తాయి. అంటే ఉస్మానియా మెయిన్ క్యాంపస్లోనే ఆడపిల్లల హాస్టల్లో ఉండాలి, కాకపోతే క్లాసులు మాత్రం అక్కడికి వెళ్ళి రోజు అప్ అండ్ డౌన్ చేసుకుంటూ వినాలి. నిజాం కాలేజ్ కానీ ఇట్లాంటి సబ్ క్యాంపస్ల కింద వస్తాయి, రైట్. బాయ్స్కి మాత్రం ఎక్కడికక్కడే హాస్టల్స్ ఉన్నాయి. ఇకపోతే మూడోది గౌట్ కాలేజీలు. ఈ గౌట్ కాలేజ్ అంటే కామన్గా మీరు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్కి ఒక గౌట్ కాలేజీ పాత నుండి ఉన్నాయండి. అదే డిగ్రీ కాలేజీ, పీజీ కాలేజీ ఉన్నాయి. కరీంనగర్ ఎస్ఆర్ఆర్ వరంగల్లో వచ్చేసి arts and science college, university PG colleges, ఓకేనా, కేడీసీ కాలేజ్, ఇలా ఇటున్నాయి. నిజామాబాద్ వచ్చేసి గిరిరాజ కాలేజ్, ఖమ్మంలో డిగ్రీ కాలేజ్, గోదావరిఖనిలో డిగ్రీ అండ్ పీజీ కాలేజ్, ఓకేనా. ఇకపోతే మహబూబ్ నగర్, నల్గొండ, ఇలా ప్రతి దాంట్లో కూడా మీకు ఒక డిగ్రీ అండ్ పీజీ కాలేజ్ పాతకాలు ఉన్నాయి కదా, ఇందులో ఉన్న సీట్లలో ఉండే కాలేజీకి గౌర్ కాలేజ్ అంటారు. అయితే దీంట్లో గౌట్ కాలేజ్లో కొద్దిమంది కొన్ని ఆ కాలేజీలో హాస్టల్స్ ప్రొవైడ్ చేసినాయి. బాయ్స్ కైనా హాస్టల్స్ ఉన్నాయి, గర్ల్స్ కైనా హాస్టల్స్ ఉన్నాయి. ఇవి హాస్టల్ అటాచ్డ్ కాలేజెస్. రియంబర్స్మెంట్ వస్తుంది, స్కాలర్షిప్ వస్తుంది, అన్నీ వస్తాయి, ఓకేనా, ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళకి కూడా. Next aided colleges. Aided college అంటే ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం కొంతవరకు పొంది ప్రభుత్వ నిబంధనలకు అనుకూలంగా పనిచేసేటువంటి వాటిని ఎయిడెడ్ కాలేజెస్ అంటే చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు బీఎడ్ విషయంలో చెప్పుకుంటే మనకి అదేంటిది మన నీలం సంజీవ్ రెడ్డి కాలేజ్ కానివ్వండి, సెయింట్ ఆన్స్ కాలేజ్ కానివ్వండి, ఇలా పీజీలో కూడా కొన్ని కాలేజెస్ ఉన్నాయి. వీటికి ఫీజు బలంగానే ఉంటుంది, ఓకేనా. అయితే ఇకపోతే లాస్ట్ ప్రైవేట్ కాలేజ్. దాదాపు మన దగ్గర ఉన్న సీట్లలో ఎక్కువ సీట్లు ప్రైవేట్ కాలేజీలు ఉంటాయి. ఈ ప్రైవేట్ కాలేజీల విషయంలో తీసుకుంటే డబ్బుతో కూడుకున్న పని. సపోజ్ ఇప్పుడు మనకి పీజీలో సీట్ వచ్చింది, ప్రైవేట్లో వచ్చింది, ఇక్కడ గవర్నమెంట్లో వచ్చింది అనుకోండి, మనం స్టార్టింగ్ వెళ్ళి ఇక్కడ గవర్నమెంట్లో కట్టాల్సిన డబ్బు ఏమి ఉండదు. కానీ ప్రైవేట్లో కంపల్సరీ 10,000 కట్టండి అంటాడు, దానికి రిసీట్ ఇవ్వడు. సో అలా తీసుకుంటాడు. ఇక ఒక ఎగ్జామ్ ఫీజు కట్టాల్సి వస్తే ఇక్కడ 1000 రూపాయలు ఉంటే ఇక్కడ 5,000 ఉండొచ్చు. ఇక్కడ ఎలాంటి డబ్బులు అడగరు గవర్నమెంట్ దాంట్లో, ఏదున్నా జెన్యున్గా ఉంటుంది. ఇక్కడ ప్రతిదానికి డబ్బులు అడుగుతారు. ప్లస్ సిటీలో ఉండేటువంటి ప్రైవేట్ కాలేజీలు ఎక్కువ కూడా అవుట్స్కట్లో ఉంటాయి. దీనివల్ల మనకు సమస్య ఎట్లయితే ప్రైవేట్ కాలేజ్ చదివితే నీకు గొప్పతనం కాదు, నీకు సీటు గవర్నమెంట్ రాకనే ప్రైవేట్కి పోయినామని అర్థం. ఇంకా ఏంటంటే నువ్వు ప్రైవేట్ కాలేజ్ సీటు చదవడం వల్ల నువ్వు సిటీలోనేమో హాస్టల్లో ఉండాలి, సిటీ అవుట్స్కట్లో కాలేజీకి డైలీ అప్ అండ్ డౌన్ చేయాలి, నరకం ఎక్కువ ఉంటుంది, ఆడపిల్లకి చాలా ఇబ్బంది అవుతుంది, సేఫ్ సెక్యూరిటీ తక్కువ. అదే గవర్నమెంట్ కాలేజ్లో ముఖ్యంగా క్యాంపస్లో సీట్ వచ్చింది అనుకోండి, ఇక్కడే హాస్టల్, అక్కడే మన డిపార్ట్మెంట్, డిపార్ట్మెంట్ అంటే మన క్లాస్ని డిపార్ట్మెంట్ అంటారు పీజీలో, అంటే మన యొక్క సబ్జెక్ట్ నేర్చుకునేటువంటి కాలేజ్ అనుకోండి. సో అలా డిపార్ట్మెంట్కి వెళ్ళొచ్చు, మళ్ళీ రావచ్చు, ఈజీగా ఉంటుంది. లైబ్రరీ ఉంటుంది, అన్ని రకాల కోచింగ్లు ఇక్కడ ఫ్రీగా ఉంటాయి క్యాంపస్లో. ఇక్కడ ఏ 10 మంది కలిసినా ఏదో ఒక కోచింగ్ స్టార్ట్ చేసి మనకు ఫ్రీగా ఇస్తారు. ఓల్డ్ విద్యార్థులు ఉంటారు, ఇంకెవరో ఇంకెవరో ఎప్పుడు వచ్చేసి ఏదో ఒక కోచింగ్ ఇస్తూ ఉంటారు. కాబట్టి మీరు క్యాంపస్ ఇటు రావాలనుకుంటే నేను చెప్పినట్టుగా ముందుగా ఫస్ట్గా 100 మార్క్స్ సిలబస్ తీసుకోండి. 100 మార్క్స్ సిలబస్ తీసుకొని దీనికి ప్రిపేర్ అవ్వండి. 90 మినిట్స్ టైం మాత్రమే ఉంటుంది కాబట్టి ప్రతి క్వశ్చన్కి 55 సెకండ్లు మాత్రమే టైం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి, కరెక్ట్గా ఆన్సర్ చేయాలి. ఓకేనా? ఇవి రెండు. దీంతో పాటుగా సిలబస్ డెప్త్గా తీసుకొని విజేత కాంపిటీషన్ లాంటి బుక్స్, గతంలో ఉన్న సిలబస్ని బాగా చదువుతూ దాన్ని అనాలిసిస్ చేసుకుంటూ మోడల్ పేపర్ని బాగా ప్రాక్టీస్ చేయాలి. ఎంత మోడల్ పేపర్ని ప్రాక్టీస్ చేస్తే మనకంత స్పీడ్ పెరుగుతుంది. మోడల్ పేపర్ని ప్రాక్టీస్ చేసుకుంటూ కీ చూసుకోవాలి. అంటే ఇన్ టైం నువ్వు 90 మినిట్స్లో 100 క్వశ్చన్కి ఆన్సర్ చేస్తున్నావా లేదా, 100 ఆన్సర్ క్వశ్చన్కి ఆన్సర్ చేసిన తర్వాత నీకు ఓవరాల్ ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, నువ్వు ఎంత కష్టపడ్డా కదా 40-50 వస్తున్నాయి అనుకోండి, నీకు ప్రైవేట్ కాలేజీలో సీట్ వస్తుంది, ఇంకా నువ్వు రావు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఇంకొంచెం పెంచాలి. సార్ ఇంత టైం మాకు ఉన్నదా సార్ అంటే నీకు లేదు, ఎవరికి లేదు, కానీ కష్టపడాలనే గురించి నేను చెప్తున్నాను. కష్టపడి చదవాలి. ఈ రోజుకి ఈరోజు పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ అయిపోయినా సరే, రేపు అంటే ఈరోజు డిగ్రీ లాస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్ అయిపోయినా సరే వారం రోజులకే పీజీ ఎంట్రన్స్ ఉందన్నప్పుడు ఆ టైంలో కూడా నువ్వు కష్టపడి చదవగలిగి రెండేళ్ళు అద్భుతమైన జీవితాన్ని నీ దగ్గర తెచ్చుకోవాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియో నేను చెప్తున్నాను. టైం పాస్ ఉండి ఏదో సారి డిగ్రీతో నాకు అయిపోయింది, నాకు కూడా అవసరం లేదనుకుంటే మీ భవిష్యత్తు మీకు ఉంటుంది. ఉంటే బిజినెస్, లేకపోతే మళ్ళీ రోడ్ల మీద తిరిగే దాంట్లో మీరు ఒకరు అవుతారు. సో అలాంటి వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. కష్టపడి చదవాలనుకుంటే వాళ్ళకి ఇది ఒక మంచి అటిట్యూడ్, ఇలాగే చదివే ప్రయత్నం చేయండి. ఓకేనా? రైట్. ఇంకా చాలా వరకు మీరు అడిగే ప్రశ్నలకు బేస్ చేసి నేను వీడియో చేస్తున్నాను.